హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మలబద్ధకం అనేటువంటి ఒక సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతుంది. అసలు ఈ మలబద్ధకం అంటే ఏమిటి, మలబద్ధకం ఎందుకు వస్తుంది, మలబద్ధకం రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మలబద్ధకం అంటే మనం తీసుకున్నటువంటి అది జీర్ణాశయంలోంచి కింద పెద్ద ప్రేగులు చిన్న ప్రేగుల్లోంచి దూరి అది మలద్వారం ద్వారా బయటికి వెళ్ళేదాన్ని పూర్తిగా మనం బాత్రూమ్ పోయినప్పుడు విరేచనం సాఫీగా జరిగితే దాన్ని సుఖ విరేచనము అని అంటాం. అది ఎప్పుడైతే సాఫీగా జరగకుండా ముక్కడం వలన గట్టిగా ఆ విధంగా బలవంతంగా మలం బయటకు రావడాన్ని మలబద్ధకం అని అంటాం. ముఖ్యంగా ఈ మలబద్ధకం రావడానికి కారణం తగినంత నీరు తీసుకోకపోవడం ఒకటి, తగినంత పీచు పదార్థాలు తీసుకోకపోవడం ఒకటి, పిండి పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వలన ఈ మలబద్ధకం తలెత్తేటువంటి సమస్య ఎక్కువగా అవకాశం ఏర్పడుతుంది. చక్కెరతో కూడినటువంటి తీపి పదార్థాలు అంటే ఉదాహరణకు మనకు సాధారణంగా ఈ బేకరీ ఐటమ్స్ చాలా ఎక్కువగా దొరుకుతాయి. ఈ కేక్లంట, దిల్ పసంద్లంట, ప్రతి మైదాతో చేసినటువంటి ప్రతిదీ కూడా, ఈవెన్ బిస్కెట్స్తో మొదలుకొని తీపి పదార్థాలు అన్నింటిలో కూడా మైదా మిక్స్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇంకా మనం బయటికి వెళ్తే పరోటా, చపాతీ, రోటీ, పుల్కా లాంటి పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా ఈ మలబద్ధకం చాలా తీవ్రంగా వేధిస్తుంది. లోపల ఉండేటువంటి గ్యాస్ అంతా పైకి ఎగదన్నుతుంది. అప్పుడు ఛాతీలో బరువుగా ఉండడం, మంటగా ఉండడం, ఇదంతా నొప్పిగా ఉండడం, తేన్పులు పుల్లగా రావడం మరియు అసౌకర్యానికి గురి కావడం, ఈ విధంగా అనేక రకమైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ మలబద్ధకాన్ని మనము ఎలా నివారించాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు తెలియజేస్తాను. ఈ మలబద్ధకం పూర్తిగా దీన్ని అదుపులో పెట్టాలంటే ముఖ్యంగా మన యొక్క జీవన శైలి కూడా పూర్తిగా మారిపోవాలి. ఆకుకూరలు తాజావి, పాలు, పళ్ళు, మజ్జిగ ఇట్లాంటివి బాగా తీసుకుంటూ ముఖ్యంగా ఆహార పదార్థాలు దాంట్లో ప్రతి దాంట్లోనూ ఆకుకూరలు ఒక భాగంగా ఉండాలి. పనిగంటాకు కావచ్చు, మెంతాకు కావచ్చు, చుక్కాకు కావచ్చు, తోటాకు కావచ్చు, మునగాకు కావచ్చు, ఇట్లాంటి ఆహారానికి సంబంధించినటువంటి ఆకుకూరల పదార్థం ఏదో ఒకటి మన ఆహారంలో భాగంగా ఉండాలి. ఇక రెండవది ముఖ్యంగా కావాల్సినటువంటి పీచు వీటిలో పుష్కలంగా లభిస్తుంది. క్యారెట్, ముల్లంగి, క్యాబేజీ, కోసు, కాలీఫ్లవరు వీటన్నిటిని తీసుకోవడం వలన కూడా చాలా చక్కగా సాఫీగా విరేచనం జరుగుతుంది. జీర్ణ వ్యవస్థ కూడా చాలా చక్కగా పరకతో క్లీన్ చేస్తే మనం ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో ఈ పీచు పదార్థాలు అనేటువంటివి తీసుకోవడం వలన మన పొట్ట కూడా అంతే శుభ్రంగా ఉంటుంది. లోపల ఉండేటువంటి కలుషితమైనటువంటి ఆ యొక్క టాక్సిన్స్ అంటే హాని చేసేటువంటి ఆహార పదార్థాల వ్యర్థాలు సులభంగా బయటకు వచ్చేస్తాయి. దీంతో
మాంసాహారం కూడా ముఖ్యంగా మలబద్ధకాన్ని కలిగిస్తుందనే విషయం చాలామందికి తెలియదు. మాంసం తినడం వలన కూడా బలం వస్తుంది, మనకు అంతా బాగుంటుంది, గుడ్లు తినడం వలన బలం వస్తుంది మనకు అనేటువంటి ఒక నమ్మకం వాళ్ళలో ప్రబలంగా ఉండొచ్చు. కానీ ఇది అందరిలో కాకుండా కొంతమందిలో మాత్రం తప్పక మలబద్ధానికి ఒక ముఖ్యమైనటువంటి అడ్డుకట్ట అవుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలము.
రాగి ముద్ద కొంతమందిలో మలబద్ధకాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఒక నిర్ణీత వయసు వచ్చిన తర్వాత అంటే ఒక 50 సంవత్సరాల పైబడి ఉండేటువంటి వాళ్ళలో అరుగుదల తక్కువగా ఉంటుంది కాబట్టి రాగి ముద్ద వాళ్ళకి మలబద్ధకాన్ని కలిగిస్తుంది. ముసలి వాళ్ళలో తప్పకుండా మలబద్ధకం అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళలో జీర్ణక్రియ అనేది అంత సజావుగా జరగకపోవడం, నీళ్ళు సరిగా తీసుకోకపోవడం, ఆ పీచు పదార్థాలు తీసుకోవడానికి వాళ్ళకు సరైనటువంటి పళ్ళు లేకపోవడం ఇలాంటి తదితర ఇబ్బందుల వలన వాళ్ళకి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. మరియు ముఖ్యంగా ఈ గర్భవతులలో కూడా చాలామందిలో మలబద్ధకం అనేది ఏర్పడుతుంది. ఆ గర్భవతిగా ఉన్నటువంటి సమయంలో వారికి తగినంత ఆహార పదార్థాలు జీర్ణము మరియు తీసుకోవడానికి ఇబ్బందికరంగా ఉండడం లాంటి కారణాల చేత తాత్కాలికంగా మలబద్ధకం ఏర్పడుతుంది. చాలామంది చదువుకునేటువంటి చిన్న చిన్న పిల్లల్లో కూడా ఈ మలబద్ధకం రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు కూడా తగినంత నీళ్ళు తీసుకోకపోవడం, తగినంత పీచు పదార్థాలు తీసుకోకపోవడం లాంటి కారణాల వలన కూడా ఈ మలబద్ధకం ఏర్పడుతుంది.
ముఖ్యంగా ముఖ్య గమనిక, ఎప్పుడైనా కానీ బాత్రూమ్ అర్జెంట్ అయినప్పుడు వెంటనే పోస్ట్ పోన్ అంటే వాయిదా వేయకోకుండా ఇంకా కొంచెం సేపు తర్వాత పోదాం, ఈ పని అయిపోని పోదాం, లేదంటే సరే ఇంటికి సమయం తక్కువగా ఉంది, అర్జెంట్ పని ఉంది, పోయి వచ్చిన తర్వాత మళ్ళీ బాత్రూమ్కి వెళ్తే సరిపోతుంది కదా, ఆ పని చూసుకొని వస్తాం అని చెప్పి వాయిదా వేయడం మాత్రం అస్సలు మంచిది కాదు. కాబట్టి వీలైనంత వరకు బాత్రూమ్ వచ్చింది, విరేచనంకి వెళ్ళాలా, రైట్, లేట్ చేయకుండా వెంటనే బాత్రూమ్కి వెళ్ళిపోండి. వాయిదా వేయడం మొదలు పెడితే అది లోపల
ఖచ్చితంగా మలబద్ధక సమస్యకి దారితీస్తుంది. మీకు తెలిసిందే కదా, మలబద్ధకం సర్వరోగాలకి మూలం. కాబట్టి మలబద్ధకాన్ని నివారించుకుని మనం చక్కగా ఆరోగ్యంగా ఉండాలని ఈ యొక్క చిన్న వీడియో.